ఈ సమయంలో పూజలు ఎక్కువగా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. హిందూ సాంప్రదాయంలో పూజలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. పూజలు చేయడం వలన భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా భగవంతుడిని ధ్యానిస్తూ ఆయన నామ స్మరణను మనసులో తలుచుకుని భగవంతుడు పైనే మనసు లగ్నం చేసి పూజిస్తే ముక్తి కలుగుతుంది. గుహుడు, అన్నమయ్య, రామదాసు ఇలా ఎంతోమంది నిష్కల్మషమైన భక్తితో భగవంతుడికి దగ్గరయ్యారు. అయితే భగవంతుడిని పూజించటానికి కొన్ని ప్రత్యేకమైన సమయాలు ఉన్నాయి. ఈ సమయాలలో కనుక భగవంతుడికి నిష్టగా పూజలు చేస్తే ఫలితం అనేది ఎక్కువగా వస్తుందని పండితులు చెబుతున్నారు. కొంతమంది సమయం సందర్భం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు పూజలు చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. భగవంతుడిని ప్రతిక్షణం ధ్యానిస్తూ ఉండవచ్చు, కానీ ఎప్పుడు పడితే అప్పుడు పూజలు చేయకూడదు. భగవంతుడి యొక్క పూర్తి అనుగ్రహం కలగాలి అంటే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్త సమయం అనేది ఉంటుంది. ఈ బ్రహ్మ ముహూర్త సమయం అనేది నాలుగున్నర గంటల నుండి తెల్లవారుజాము ఐదున్నర గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో కనుక భగవంతుడిని భక్తి శ్రద్ధలతో భగవంతుడిపైనే మనసుని లగ్నం చేసుకొని పూజ చేస్తే కనుక మీరు ఏమి కోరుకున్నా కూడా అది తప్పకుండా నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా సాయంత్రం ప్రదోష సమయం అనేది ఉంటుంది. ప్రతిరోజు వచ్చే ప్రదోష కాలాన్ని నిత్య ప్రదోష కాలమని అంటారు. ఈ నిత్య ప్రదోష కాలం అనేది సూర్యాస్తమయానికి ఒక గంట ముందు నుండి ప్రారంభమై సూర్యుడు అస్తమించిన తర్వాత ఒక గంట వరకు ఉంటుంది. ఈ ప్రదోషకాలంలో కనుక భగవంతుడికి శ్రద్ధగా పూజలు చేస్తే భగవంతుడు యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అంతేకాకుండా ఈ ప్రదోష సమయంలో శివుడికి దీపారాధన చేసి రుద్ర కవచం కనుక చదువుకుంటే శివ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ప్రదోష సమయంలో శివుడు అర్ధనారీశ్వర రూపంలో భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అంతేకాకుండా పురాణాల ప్రకారం ప్రదోష సమయంలో కైలాసంలో రుద్ర తాండవం చేస్తారు అని, రుద్ర తాండవం చూడడానికి సమస్త దేవతలందరూ ప్రదోష సమయంలో కైలాసానికి వెళతారని పురాణాలు చెబుతున్నాయి. కనుక ఈ సమయంలో శివుడికి దీపారాధన చేసి రుద్ర కవచం మరియు అర్ధనారీశ్వర స్తోత్రం చదివి భక్తిశ్రద్ధలతో కోరిక కోరుకుంటే శివ అనుగ్రహం వలన కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది.
అంతేకాకుండా ప్రదోష సమయంలో లక్ష్మీదేవి ఇంటింటికి తిరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవికి దీపారాధన చేసి లక్ష్మీ స్తోత్రాన్ని చదువుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా ఈ ప్రదోష సమయంలో గడపకి పసుపు కుంకుమను రాసి దీపాన్ని పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఈ ప్రదోష సమయంలో తులసి చెట్టు దగ్గర తులసి మాతకు శ్రద్ధగా దీపారాధన చేసి నమస్కరించుకుంటే ఆడవాళ్లకు సౌభాగ్యం కలుగుతుంది. అంతేగాని మిట్ట మధ్యాహ్నం లేదా రాత్రి సమయాలలో భగవంతుడికి పూజలు చేయకూడదు. ఇవి అనుకూలమైన సమయాలు కావు. ఎందుకంటే రాత్రి సమయాలు అనేవి ఎక్కువగా దుష్టశక్తులను ఆవాహనం చేసుకోవడం కోసం తప్ప దైవానుగ్రహానికి పనికిరాదని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా మిట్ట మధ్యాహ్నం భగవంతుడు విశ్రాంతి సమయంలో ఉంటారని, అందుకే ఆ సమయంలో పూజలు చేయకూడదు. అయితే ప్రతినిత్యం మొదటి పూజ అనేది వినాయకుడికి చేస్తూ ఉంటాము. వినాయకుడి యొక్క విగ్రహం తొండం ఎడమ వైపున ఉండేటట్లుగా చూసుకోవాలి. అలాంటి విగ్రహాలను మాత్రమే ఇంటిలో పూజ చేయాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలంటే లక్ష్మీదేవి పచ్చ రంగు చీర కట్టుకుని అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటోకి పూజ చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. భగవంతుడికి ఎప్పుడూ కూడా పచ్చి పాలను నైవేద్యంగా పెట్టకూడదు. అదేవిధంగా కాచిన పాలను అభిషేకానికి వాడకూడదు. చాలామంది జపానికి జపమాల వాడుతూ ఉంటారు. అయితే జపానికి వాడే జపమాల ఎప్పుడూ కూడా మెడలో వేసుకోకూడదు. ఒకవేళ మెడలో వేసుకున్న మాల కనుక ఉంటే ఆ మాలను జపానికి వాడకూడదు. జపమాలను చూపుడు వేలుపైన ఎప్పుడూ కూడా తిప్పకూడదు. మధ్య వేలుతోనే జపాన్ని చేయాలి. పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా ఆసనాన్ని వేసుకుని పూజ చేయాలి. అయితే ధ్యానం చేసుకునేటప్పుడు ఆసనాన్ని ఎప్పుడు కూడా అడ్డంగా వేయకూడదు. నిలువుగా వేసుకుని మాత్రమే కూర్చోవాలి. ఇంట్లో తప్పకుండా ప్రతిరోజు సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా సాంబ్రాణి ధూపాన్ని ఇంటిలో ప్రతినిత్యం వేయడం వలన ఇంటిలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా బయటకి పోతుంది. ఎప్పుడూ కూడా ఒక ప్రమిదలో దీపాన్ని వెలిగించకూడదు. రెండు ప్రమిదలను ఒక ప్రమిదపై మరొక ప్రమిదను పెట్టి దానిలో మాత్రమే దీపారాధన చేయాలి. అంతేకాకుండా రెండు దీపపు కుందులు పెట్టి పూజ చేస్తే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా కలగాలంటే లక్ష్మీదేవికి పాలను నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఫలితం కలుగుతుంది.
ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి పుట్టిందని పురాణాలు చెబుతున్నాయి. కష్టాల నుండి త్వరగా ఉపశమనం పొందాలి అంటే జ్యేష్ఠ దేవికి పులిహోరని నైవేద్యంగా సమర్పిస్తే కష్టాలు అనేవి త్వరగా తీరిపోతాయి. ఒకరు వేసుకున్న రుద్రాక్ష మాలను మరొకరు ధరించకూడదు. ఆదివారం రోజున సూర్యుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున సూర్యదేవుని ఆరాధించడం వలన అనారోగ్య సమస్యలు ఉండవు. ఆరోగ్యంతో పాటు జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. సూర్య భగవానుడికి తెల్లటి ధాన్యము లేదా గోధుమ నూకతో చేసిన ప్రసాదాన్ని సమర్పిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. సోమవారం రోజున శివునికి బిల్వపత్రాలతోనూ మారేడు పత్రాలతోనూ పూజిస్తే సిరిసంపదలు కలుగుతాయి. మంగళవారం ఆంజనేయ స్వామికి మరియు దుర్గామాతకు ఇష్టమైన రోజు. ఈ రోజున ఆంజనేయ స్వామిని మరియు దుర్గామాతని పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని శివపురాణం చెబుతున్నది. అదేవిధంగా మంగళవారం రోజున కాళికామాతను కూడా పూజించాలి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి తమలపాకులు దండ లేదా వడల మాలను వేసి పూజిస్తే భయాలు అదేవిధంగా రోగాలు పోతాయి. వినాయకుడికి ఇష్టమైన రోజు బుధవారం. ఈ రోజున అనుకున్న పనులు జరగాలని అనుకునేవారు ఎర్రటి మందారాలతో వినాయకుడికి భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోయి అనుకున్న పనులు నెరవేరుతాయి. గురువారం దత్తాత్రేయుడు మరియు సాయిబాబాను పూజించాలి. ఈ రోజున వీరిద్దరిని పూజించడం వలన ఆయుష్ మరియు ఆరోగ్యం కలుగుతుంది. అదేవిధంగా గురువారం రోజున సాయిబాబాకు పాలతో మరియు నెయ్యితో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించి అర్చించాలి. ఇలా చేయడం వలన సాయిబాబా యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఈ రోజున పసుపు రంగు వస్త్రాలను దానం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. శనివారం కలియుగ దైవం అయిన వెంకటేశ్వరకి ఇష్టమైన రోజు. కనుక ఈ రోజున ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే దోషాలు పోతాయి.